youtube channel పెట్టి రన్ చేస్తున్న మన వాళ్లకు అంటే ఆడవాళ్లకు అందరికీ ఇష్టమైన వస్తువు అయితే మీకు చూపిస్తాను. ఏంటి యూట్యూబ్ పెట్టిన ఆడవాళ్ళకైనా మిగతా ఆడవాళ్ళకు లేదా అంటారా? అందరికీ అండి, మన ఆడవాళ్ళ అందరికీ కూడా చాలా ఇష్టమైనవి మనకు నేను చూపిస్తాను మీకు ఒక వస్తువు. నేను మీషోల నుంచి అయితే తెప్పించుకున్నాను. ఇది తీసుకొని సుమారు ఒక వన్ మంత్ అయితే అవుతా ఉంది. నేను టైం లేక ఈ వీడియో పెట్టలేదు. మనకు చాలా ఇష్టం అంటే మన ఆడవాళ్లకు. నేను మీషోలో నుంచి ఏం తీసుకున్నాను అనేది మీకు చూపించబోతున్నా, చూసేయండి. చాలా చాలా ఇష్టం అందరికీ కూడా అవి. ఒకసారి నేను చూపించినాను అనుకోండి, మనం కూడా తెచ్చిపెట్టుకుంటే బాగుంటుంది కదా, ఇంట్లో చాలా బాగా ఉపయోగపడతాయి అనుకుంటారు. ఇంకా youtube channel run చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడతాయండి. ఎలా అంటారా, మనము షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ తీసే ముందు బాగా రెడీ అవ్వాలి కదా. ఇప్పుడు అందరూ మెచ్చేది స్మార్ట్నెస్ కావాలి, అందరికీ జనాలకి స్మార్ట్నెస్ అనేది కావాలి. బాగా అందంగా రెడీ అయ్యి మనము షార్ట్ కానీ ఫుల్ వీడియో కానీ చేస్తే పది మంది బాగా ఇంట్రెస్ట్గా చూస్తారు. ఏదో అట్లా అంతా ఇట్లా అంతా వేసుకొని ఏదో గలీజ్ గలీజ్గా చేస్తే ఎవరు చూడరు కదా మన చా మన వీడియోస్ని. ముఖ్యంగా ఎందుకు యూట్యూబ్ రన్ చేసే ఆడవాళ్ళకి అని చెప్పినానంటే డైలీ వీడియోస్ చేస్తారు కాబట్టి అందుకనేసి వాళ్ళకనేసి చెప్పినాను నేను ముఖ్యంగా, సరేనా? సో నేనేం తెప్పించుకున్నాను మీషో నుంచి అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. దీని రేట్ ఎంత పడింది, ఎప్పుడు వచ్చింది ఇంటికి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇవేనండి నేను మీషో నుంచి తెప్పించుకున్న పువ్వులు, ఫ్లవర్స్. చాలా బాగున్నాయి కదా. మధ్యలో కనకాంబరాలు వచ్చి ఇక్కడ కాగడాల్లాగా వచ్చి చాలా బాగున్నాయి కదా. ఇది మెయిన్ ఎందుకంటే ఇప్పుడు అర్థమైంది కదా యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి ఎందుకు ఉపయోగపడుతుంది అనేసి చెప్పినాను. మనం రోజు వీడియో తీస్తూ ఉంటాం కాబట్టి బాగా తయారవ్వాలి కాబట్టి ఫ్లవర్స్ పెట్టుకుంటే ఇంకా కొంచెం బాగా అందంగా కనిపిస్తాం ఆడవాళ్ళైతే. సో నేను మీషో నుంచి ఫ్లవర్స్ అయితే తెప్పించుకున్నాను. కాగడాలు, ఇవి కాగడాలు. నేను ఏదైనా వీడియో తీసేటప్పుడు ఎక్కువ ఫ్లవర్స్ యూజ్ చేయను, ఇవే ఎక్కువ ఫ్లవర్స్ యూజ్ చేస్తాను అనమాట. చూడండి ఎంత అందంగా ఉంటాయి పెట్టుకుంటే కూడా మనకు. ఇవి వచ్చి కాగడాలండి. ఇంకా దీంట్లో వచ్చి కనకాంబరాలు ఉంటాయి, తర్వాత సన్నజాజులు ఉంటాయి, ఇట్లా మూడు నాలుగు రకాలు ఉంటాయి. ఇవి రేట్ వచ్చి వన్ థర్టీ రూపీస్ అయితే పడింది నాకు. సో అయినా కూడా చాలా బాగున్నాయి పువ్వులు. చూడండి అసలు రియల్ పువ్వులు ఉన్నట్టే ఉన్నాయన్నమాట.
చాలా బాగా ఉపయోగపడతాయి మన ఆడవాళ్ళకు. ఇప్పుడు పెళ్ళిళ్ళకు ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, ఈ పూలు పెట్టుకోవడం పోతే సరిపోతుంది అనమాట. అంటే నైట్లో నైట్లో వెళ్ళేటప్పుడు ఈ పూలు పెట్టుకుంటే బాగుంటుంది. పొగులు అనుకోండి ఎవరైనా ఏందబ్బా ఈ రబ్బర్ పూలు పెట్టుకోవచ్చినారనుకుంటారు కదా. నైట్లో అయితే చాలా అందంగా చాలా అట్రాక్షన్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఉండేది మొత్తము స్మార్ట్నెస్ అండి. స్మార్ట్గా ఉంటేనే జనాలు చూస్తారు, అందుకనేసి చెప్తా ఉన్నా నేను. చూడండి బాగున్నాయి పెట్టుకుంటే కూడా. మనం శారీ కట్టుకొని పెట్టుకుంటే సూపర్గా ఉంటాయండి ఫ్లవర్స్ అయితే బాగున్నాయి కదా. ఇవి రబ్బర్ పూల అయినా కూడా దూరం నుంచి చూస్తే రియల్ పూలు ఉన్నట్టే ఉన్నాయి ఇవి అయితే. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను వీడియో తీస్తాను కాబట్టి షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ నేను డైలీ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు చాలా అవసరం ఇవి. ఇవి నాకు చాలా అవసరం. డైలీ పూలు కొనుక్కొని నలభై రూపాయలు ఇచ్చి ఒక మూర పూలు కొనుక్కొని ఒక ఫోర్ అవర్స్లో అవి వాడిపోతాయి, అవి తీసి పడేస్తాం. సో అది చాలా నష్టమే కదా మనకు. అందుకు ఇలాంటివి రబ్బర్ పూలు తీసి పెట్టుకున్నాం అనుకోండి, అసలు మనకు ఎన్ని ఒక వన్ ఇయర్ కాదు కదా, టూ ఇయర్స్ అయినా ఉపయోగించుకోవచ్చు. ఇవి ఒకసారి తలలో పెట్టుకొని కావాలంటే మళ్ళీ బాగా వాష్ చేసేసి మళ్ళీ జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోవచ్చు. మళ్ళీ కావాలన్నప్పుడు పెట్టుకోవచ్చు. చాలా విధాలుగా కూడా పెట్టుకోవచ్చు అండి. మనము ఇలా కొప్పు వేసుకొని చాలా బాగా మనము యూజ్ చేసుకోవచ్చు. చూడండి కొప్పుకు అయితే చాలా బాగుంటాయి, ఎంత బాగున్నాయో. ఇలా కొప్పు వేసుకొని కూడా మనం పెట్టుకోవచ్చు, రకరకాలుగా పెట్టుకోవచ్చు అనమాట. సో నా వాయిస్ అయితే సరిలేదండి, నాకు ఎక్కువ కొద్దిగా జలుబు ఎక్కువైంది, వాయిస్ క్లారిటీగా లేదు, క్షమించండి. దయచేసి దయచేసి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. సో నేను తెప్పించుకున్న ఫ్లవర్స్, నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టము. నేను మొదటి నుంచి తీసి పెట్టుకునేదాన్ని, అంటే ఒకరోజు ముందే ఒక మూర పూలు తీసుకొని పెట్టుకునేదాన్ని వీడియోలు తీయడానికి అనేసి. అలా రోజు మనము నలభై నలభై పెడతానే ఉంటాం కదా, ఎన్ని నలభైలు పెట్టాలండి, మనం డైలీ వీడియో తీస్తూ ఉంటాం కదా. సో నాకు ఎలా వచ్చిందంటే ఈ ప్లాను, ఇవి ఫోటోలకు మా ఇంట్లో ఫోటో ఉందండి, ఆ ఫోటోకి దండ తెప్పించుకోవాలి అనుకున్నా. దానికోసం అనేసి మీషోలో వెతుకుతూ ఉన్నా నేను. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే కనిపించినాయి, ఇవైతే బాగున్నాయి కదా ఫోటో కానీ తెప్పించిన ఫస్ట్. చూడండి కావాలంటే దీనికి ఇవి కూడా వచ్చినాయి, రింగులు కూడా వచ్చినాయి. ఫోటోకి అయితే ఇలా తగిలిచ్చేస్తే బాగుంటుంది అనమాట ఫోటోకు, లేదంటే మనమైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఫోటోకనే తెప్పించుకున్నా ఫస్ట్, తర్వాత ఓహో మనకు ఈ విధంగా కూడా ఉపయోగపడతాయి అనేసి అనుకున్నా. ఇలా అయితే మనం రింగ్స్ ఉంటాయి, ఫోటోకి వేయచ్చు, మామూలుగా అయితే ఇలా పెట్టుకోవచ్చు.
చాలా చాలా బాగున్నాయి. మీరు కనుక తెప్పించుకోవాలనుకుంటే మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగున్నాయి ఫ్లవర్స్. చూడ, మనము ఎన్ని విధాలుగా అయితే కూడా దీన్ని పూలను ఉపయోగించుకోవచ్చు. మనం చాలా విధాలుగా అయితే ఈ పూలను ఉపయోగించుకోవచ్చు. చాలా బాగున్నాయి నిజంగానే. నేను చాలా రీల్స్ కూడా చేసినాను ఫ్లవర్స్ పెట్టుకొని. మన ఆడవాళ్ళందరికీ చాలా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నా. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ పైన ప్రెస్ చేయండి. ఆల్ వస్తుంది, ఆల్ పైన కూడా ప్రెస్ చేయండి. మేము పంపించే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది అప్పుడు. ఓకేనా? మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. ఈ పువ్వులు మన ఇంట్లో ఉన్న ఫోటోలకైనా వేసుకోవచ్చు, లేదంటే మనము జల్లో అయినా పెట్టుకోవచ్చు. చాలా అందంగా కనిపిస్తాయి. ఇన్ని విధాలుగా ఉపయోగపడుతున్నాయి కదా. నేను పెట్టిన వీడియో మీకు యూజ్ అవుతుందా లేదా అనేది కామెంట్ పెట్టండి.